సంవాదం మరికొంత సాగింది. మెదడు అన్నా మనసన్నా ఒకటేనా అని ప్రశ్నకు భగవాన్ అన్నారు. మనస్సు మెదడును ప్రభావితం చేసే ఒక శక్తి. నీవిచ్చట ఇప్పుడు మేల్కొని ఉన్నావు. ప్రపంచము, పరిసరాల యొక్క ఆలోచనలు అన్నీ నీ దేహంలోని మెదడులో ఉన్నాయి. కలలు కనేటప్పుడు నీవు వేరొక ఆత్మను కల్పిస్తావు. అది స్వప్న కల్పితమైన ప్రపంచాన్ని, పరిసరాలను చూస్తుంది. అంతా నీవిప్పుడు చేసే విధంగానే కలలోని దృశ్యాలు, కలలోని శరీరం స్వప్న సంబంధమైన మెదడులో ఉన్నాయి. అవి కల శరీరంలో జరుగుతాయి. ఈ కల శరీరం ఇప్పటి శరీరం నుండి వేరు. ఆ కల ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుంది. వాని మెదడులు వేర్వేరు అయినా దృశ్యాలు మనస్సులోనే గోచరిస్తాయి. కాబట్టి మనస్సు మెదడు ఒకటి కావు. జాగ్రత్త స్వప్న సుషుప్తులు మనస్సుకే.
ఇది కొంచెం పొద్దుటి నుంచి అంతా కూడా మనకు రివర్స్లో ఉన్నది. చాలా క్రిటికల్ అయ్యే విషయం ఇది. కొంచెం సావధానంగా మనం పరిశీలన చేయకపోతే ఒక్కర కష్టం. భగవాన్, మెదడన్నా మనసన్నా ఒక్కటేనా? ఇది ప్రశ్న. ఏమండి, యోగులు చెప్పేదంతా మనసుకు సంబంధించిన ఆయన హఠయోగం, షట్చక్రాలు, సుషుమ్న నాడి, ఎడ పింగళ, ఇవన్నీ కూడా యోగ శాస్త్రాలు. వాటన్నింటిని దాటి చెప్పేది ఈ శాస్త్రం. ఇది అసామాన్యమైన విషయం. చాలా పర్ఫెక్ట్ నాలెడ్జ్, పరిపూర్ణతైన నాలెడ్జ్ కావాలి దీన్ని పట్టుకోవడానికి. ఏంటంటే కొంచెం పరిపక్వతైన నాలెడ్జ్ ఉంటేనే దీన్ని గ్రాస్ప్ చేయగలం, లేకపోతే అర్థం కాదు. ఇది ఏందేందో ఉంటాయి. ఇలా అడిగిన భక్తుడు కూడా, స్వామి మనసన్నా మెదడన్నా ఒకటేనా భగవాన్? ఇది చాలా అత్యద్భుతంగా ఉంది, మనకు కొత్తగా చెప్తున్నాడు ఆయన. ఇది ఇంతవరకు వెళ్ళలేదు ఆ విధంగా మనం. ఎలా చెప్తున్నాడు ఆయన? మనసు మెదడు రెండు ఒకటి కాదు. ఫినిష్. అవునా? అవును, అవి రెండు వేరు వేరే. మెదడుని ప్రభావితం చేసే ఒకానొక శక్తి పేరే మనసు.
మెదడును ప్రభావితం చేసే ఒకానొక శక్తి పేరు మనస్సు. శక్తి వేరు, వస్తువు వేరు. కాబట్టి మనస్సు మెదడు రెండు వేరు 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 అన్నటువంటి ఒక గొప్ప కొత్త విషయాన్ని మనకు తెలియచేస్తున్నాడు భగవాన్. అయితే భగవాన్ అదేంటి అంటే, మెదడును ప్రభావితం చేసే ఒక శక్తి మాత్రం మనస్సు. మెదడుకు రూపం ఉంది, పదార్థం అది, బట్ మనస్సుకు రూపం లేదు. అయితే శక్తి ఉంది. ఏనండి, ఆ మెదడుకు రూపం ఉంది, మెదడుకు రూపం ఉంది, మనసుకు శక్తి ఉంది. మనసుకు రూపం లేదు కానీ శక్తి ఉంది. మెదడుకు రూపం ఉంది కానీ శక్తి లేదు. ఇది దాన్ని చెబుతూ ఆయన, నీ విచట ఇప్పుడు మేల్కొని ఉన్నావు. ఎస్, మనకే సరిపోతున్నది. ప్రపంచము, పరిసరాల యొక్క ఆలోచనలు అన్నీ నీ దేహములోని మెదడులో ఉన్నాయి. ఏమండి, మనం ఉదయాన్నే వచ్చాం, ఆశ్రమంలో కూర్చున్నాం, రమణ భాషణములు వింటున్నాం, భగవద్గీత చెప్పారు, ఏదో భోంచేసాం, కాస్త విశ్రమించాం. ఇవన్నీ కూడా మన దేహములోని మెదడుతో అనుసంధానమై జరుగుతూనే ఉన్నాయి. ఇవి మన పరిసరంలో ఉన్నాయి, మన యొక్క పరిశీలనలోనే జరుగుతున్నాయి. అయితే కలలు కనేటప్పుడు నీవు వేరొక ఆత్మను కల్పిస్తావు. ఆత్మనంటే అక్కడ క్రియేట్ చేయబడినటువంటి ఆత్మ కాదు, మనస్సు. ఆత్మకు 16-17 పేర్లు ఉన్నాయి. ఇంత కాంట్రావర్సీగా ఆత్మను సృష్టించారు కాబట్టే బుద్ధుడు ఆత్మను గురించి మాట్లాడద్దు నిలిపి అన్నాడు. ఆ బుద్ధుని దూరం చేసింది ప్రపంచం, భారతదేశం. ఏనైనా అర్థమైందా? భారతదేశానికి ఈ దౌర్భాగ్యానికి కారణమేమని అడిగారు వివేకానంద స్వామి. బుద్ధుని యొక్క బోధనలు భారతదేశం నుంచి పంపించేయడమే భారతదేశం అధోగతి అయిందన్నాడు ఆయన. మహాపురుషుడు, ప్రపంచమంతా ఆయన పాదాక్రాంతం చేయవలసిన మహాపురుషుడిని వదిలేస్తారా? ఏం చెప్పాడు ఆయన తప్పు? వేదాన్ని గురించి మాట్లాడిపో వీళ్ళంతా అడిగితే వేదం పక్కన పెట్టవని నేను చెప్పింది వినమన్నాడు ఆయన. అది తప్ప? వేదము వేదం వేదం అని మీరు వేదంలో లేనటివి కూడా వేదంలో ఉన్నాయని చెప్పి నాశనం చేస్తున్నారయ్యా, అది పక్కన పెట్టు, నువ్వున్నావా అని అడిగాడు. రమణ మహర్షి చెప్పింది, బుద్ధుడు చెప్పింది ఒకటే. ఏ రమణులు కూడా అదే అడిగారు. వేదాన్ని గురించి పరమాత్మ గురించి ఎవరన్నా అడిగితే అవన్నీ పక్కన పెట్టే నువ్వున్నావా? బుద్ధుడు చెప్పింది కూడా అదే, వేదము అవన్నీ పక్కన పెట్టను ఆయన, నువ్వు ఉన్నావా? ఎంత గొప్ప పోదా.
ఏమండి, అలా ఎంత ప్రాక్టికల్ నాలెడ్జ్. ఈ ఆత్మ అన్నటువంటి దాన్ని ఇక్కడ మీరు మనం అట్లా అర్థం చేసుకోండి. అదేవిధంగా కలలు కనేటప్పుడు నీవు ఒక వేరొక ఆత్మను కల్పించుకుంటున్నావు. మన మనసు ఏమండి, అదొక వేరే మనసును కల్పించుకుంటున్నావు. మీరు పడుకున్నావు, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ కలలు, ఎక్కడున్నావు చూడండి. ఆ యొక్క భగవంతుని సృష్టిలో నిదానంగా వెళ్ళిపోతా ఉంది. పడుకుంటానే ఇంద్రియాలు మూయబడ్డాయి. ఇంద్రియాల్లో నుంచి ఏదో ఒక తెలియనటువంటి శక్తి అలా లాగుతూ ఉంటుంది, వెళ్ళిపోతాం నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళిపోయింది. ఏమిటి క్రియేషన్? ఈ జ్ఞానాన్ని గురించి మనం ఆలోచించకుండా ఎక్కడెక్కడికో పరిగెత్తి ఏమేమో చేయాలంటావు జాగ్రత్తలు. అది వద్దు, దాన్ని పరిశీలన చేయి. ఏమిటి శక్తి, ఎక్కడిది శక్తి? అలా ఇంద్రియాలన్నింటినీ మూతపడేటట్టుగా చేసి మనసులోకి వెళ్ళి ఆ మనసులో నుంచి నిశ్శబ్దంగా ఆ మనసు కూడా కలలు కని ఒకానొక స్థాయిలో అది కూడా నిశ్శబ్దం అయిపోయింది. ఏమిటి పరమాత్మ ఏదో ఒక అనంతమైన శక్తి ఈ విధంగా చేస్తూనే ఉంది. ఆ శక్తే నీలోనే ఉంది, నువ్వయ్యే ఉన్నావు, అది నువ్వే. అది ఇక్కడే పెట్టుకొని ఇక్కడే నువ్వు పరిశీలన చేస్తూ దాన్ని మరిచిపోయి బయట ఎత్తుకుతున్నావు. ఇది అజ్ఞానం. అందుకని భగవాన్ అది స్వప్న కల్పితమైన ప్రపంచాన్ని పరిసరాలను చూసింది. అది జాగృత అవస్థలో నీ మనసు ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను గమనించింది, ఇక్కడ ఉన్నటువంటి విషయాలను ఆలోచించింది, ఏనన్నా దాన్ని మనసులో పెట్టుకొని చూసింది. అది నిదానంగా మళ్ళీ స్వప్న కల్పితం, స్వప్నంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీ మనసు ఏం చేసింది? అక్కడొక ఆలోచనని, ఆడొక మెదడును సృష్టించుకునింది. భగవాన్ చెప్పేది ఏంటంటే, నువ్వు మేల్కొని ఉన్నప్పుడు ఉన్నటువంటి మెదడుకి కలలో నువ్వు చూస్తున్నటువంటి మెదడుకి తేడా ఉన్నది. ఇది కొత్త విషయం. మనకు ఒకే మెదడు అనుకుంటున్నాం మనం. ఈ మెదడు కాదు అక్కడ, ఏనన్నా ఈ మెదడు కాదు, అక్కడ నీకు నువ్వే సృష్టించుకున్న మెదడు ఉంది అక్కడ అంటాడు ఆయన. ఇదేమిటని మెదడును సృష్టించావు, మెదడు నువ్వు కూడా సృష్టించావు అక్కడ. ఎలా? ఉదాహరణకు నేను ఒక విషయం చెప్తాను. నేను ఆకాశంలోకి ఎగరగలను అని ఇప్పుడు జాగృతిలో ఉన్నారనుకోండి, మీరు ఎగరగలరా? అనగలరా మాట? కలలో బ్రహ్మాండంగా ఎగిరినేమో, వచ్చేస్తున్నాము, ఆకాశం చంద్రుడిని కూడా పట్టుకున్నాం.
ఎగిరేసి పోయినట్టుగా.
కాబట్టి ఈ మెదడు ఆ మెదడు ఒకటేనంటారా? కుదరదు. ఆ మెదడు డిఫరెంట్గా ఉంది. ఏనన్నా ఆ మెదడు, అందుకని అది డిఫరెంట్ అన్నాడు రమణ భగవాన్. దోశ నేను పైకి కింద చూస్తుండే, ఏంది ఇది?
ఇప్పుడు జాగృత అవస్థలో ఉన్న మెదడుకి స్వప్నావస్థలో ఉన్న మెదడుకి తేడా ఉన్నది. ఆ మెదడు ఈ మెదడు ఒకటి కాదు. చాలా గొప్ప విషయం ఇది. దాని యొక్క స్థితి వేరు, దాని యొక్క కలలు వేరు, దీని యొక్క స్థితి వేరు, దీని యొక్క పరిశీలన, దీని పనులు వేరు, వేరు వేరుగా ఉన్నాయి రెండు. రైట్. అంతా నీవు ఇప్పుడు చేసే విధంగానే కలలోని దృశ్యాలు, కలలోని శరీరం స్వప్న సంబంధమైన మెదడులో ఉన్నాయి. స్వప్న సంబంధమైన మెదడు, జాగృత సంబంధమైన మెదడు రెండు రకాలు. జాగృత సంబంధమైన మెదడు లోపల ఉంది, మరి స్వప్న సంబంధమైన మెదడు ఇదేనా? ఏనన్నా కదా? ఆ మెదడు ఇదే. ఆ మెదడు ఆ వర్షంలోకి వెళ్ళినప్పుడు అది స్వప్న సంబంధమైన మెదడుగా మారింది. రైట్, అర్థం కాలేనా? అది స్వప్న సంబంధమైన మెదడుగా మారింది. ఒకే వ్యక్తి మూడు అవస్థలు చూడడంలే, ఒకే వ్యక్తి మూడు రకాలైనటువంటి స్థితులు కలగడం ఉంటాయి కదా. ఆ రకంగా స్వప్న సంబంధమైన మెదడులో అవన్నీ జరిగాయి. తర్వాత జాగృతిలోకి వచ్చాం. జాగృతి సంబంధమైనటువంటి మెదడుతో ఈ పనులన్నీ చేస్తున్నాం. ఎక్కడ మెదడు ఉంది? రైట్. అవి కల శరీరంలో జరిగినాయి. దాన్నే సూక్ష్మదేహం అన్నాం. ఇంతకుముందు కూడా మనం వచ్చింది స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం, తర్వాత మహాకారణం, అది వేరే విషయం. కాబట్టి ఇప్పుడు ఈ కూర్చొని వింటున్నారు మనం భగవద్గీత ఇవన్నీ తదితర రమణ భాష వింటున్నాం. ఇప్పుడు ఏ శరీరం పనిచేస్తుంది నాయన? స్థూల శరీరం. మరి స్వప్నావస్థలో ఏ శరీరం ఉంది? మరి స్వప్నావస్థలో సూక్ష్మ శరీరంలో ఉన్నప్పుడు సూక్ష్మ మెదడు లేదని ఎలా చెప్తావు? రైట్, వచ్చారా సిద్ధాంతానికి లోపలికి వచ్చేసి. జాగ్రత్త అవస్థలో స్థూల శరీరం పనిచేస్తా ఉంది, ఏనన్నా? స్వప్నావస్థలో ఏ శరీరం పనిచేస్తా ఉంది? సూక్ష్మ శరీరం. ఇప్పుడు సూక్ష్మ శరీరం అక్కడ ఉంది అని అంటే వేరొక మెదడు లేదని ఎలా చెప్తావు? సూక్ష్మమైన మైండే. ఇది స్థూల మైండ్, అది సూక్ష్మ మైండ్. కాబట్టి అక్కడ ఈ కల శరీరం ఇప్పటి శరీరము నుండి వేరు. రైట్? ఈ శరీరానికి ఆ సూక్ష్మ శరీరానికి తేడా ఉందా లేదా? బాగా చెప్పండి, బాగా ఆలోచించాలి. ఆలోచించకపోతే ఆన్సర్ చెప్పలేరు మీరు.
ఇది భజన పాట కాదు. భజన పాటలో ఒకరు పాడకపోయినా అని కలపచ్చు, ఇది కలిపి చూడండి. మనం పాడినట్టుగా ఉంటాం, పెదాలు ఆడిస్తాము, బాగా పాడుతున్నాడు అంటాం, ఆయన ఒకడు పాడున్నాడు. దాని పేరే గుంపులో గోవింద. ఇది గుంపులో గోవింద కుదరదు. ఎందుకంటే నీకు నీవు చాలా ఇన్నర్ పరిశీలన చేస్తే తప్ప, నేను చెప్పే ప్రతి వాక్యాన్ని మీరు పట్టుకుంటే తప్ప అర్థం కాదు. ఇప్పుడున్నది స్థూల శరీరమా కాదమ్మా? స్థూల శరీరం. కలలు కనేది సూక్ష్మ శరీరం. అంటే శరీరాలు వేరని ఒప్పుకుంటున్నావా? ఏమయ్యా, శరీరాలు వేరని ఒప్పుకుంటున్నావు కదా. నీకు ఎన్ని శరీరాలు ఉన్నట్టుగా చెప్పబడింది? కారణ శరీరం కూడా ఒకటి ఉందన్నాం కదా, మూడు శరీరాలు. మూడు శరీరాలు ఉన్నది ఎవరికి? నాకు అంటున్నారు కదా, నాకు మూడు శరీరాలు. ఈ నాకు అనేవాడు ఎవడు? సింపుల్ అండి, సింపుల్ లాజిక్ తేల్చారు వాళ్ళు. అద్వైతంలో సింపుల్గా తేల్చారు. నాకు మూడు శరీరాలు అంటున్నావు కదా, అంటే శరీరం వేరు నువ్వు వేరని ఒప్పుకున్నావు కదా. శరీరం వేరు నేను వేరు ఒప్పుకున్నావు. నాకు మూడు శరీరాలు ఉన్నాయి, స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణ దేహం అన్నారు కదా. మరి ఈ మూడు దేహాలు ధరించి ఉన్నది నేనేనంటున్నా, ఆ నేనెవరు? అదే అసలు. ఇప్పుడు సింపుల్గా ఉన్నాయన, ఆ నేను నాకున్నాయి అంటున్నావు కదా, ఆ నాకు అంటున్న వాడే అసలైన వాడు. ఈ మూడు శరీరాలు అతనివి, ఆయన కాదు, అతనివి. అతని వేరు, అతని ఆస్తులు వేరు. నాకు 10 ఎకరాల పొలం ఉంది, 4 ఇళ్ళు ఉన్నాయి, 2 ట్రాక్టర్లు ఉన్నాయి, అతనికి ఉన్నవి. ఆయన వస్తువులు ఆయన ఒకటి కాదు, ఆయన వేరు, ఆయన వస్తువులు వేరు అన్నట్లుగా ఆయన వేరు, ఆయన దేహములు వేరు, ఆ ఆయన అసలైన వాడు. ఆ విధంగా ఏనన్నా ఇక్కడ కూడా భగవాన్ ఇప్పటి శరీరం నుండి వేరు. ఆ కళ ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుంది కదా. ఈ మెదడు ఈ శరీరం వేరు, ఆ మెదడు ఆ శరీరం వేరు. ఏమండి, మొదట్లో మనకు మైండ్ వేరు అంటంతో కూడా మైండ్ బ్లాంక్ అయింది. రాను రాను నిజమే కదా, శరీరం వేరన్నప్పుడు మెదడు వేరు కదా, నిజమేనయ్యో. ఏమన్నా శరీరం వేరన్నప్పుడు మెదడు కూడా వేరే కదా, మరి శరీరం ఉంటే ఒకటి మెదడు ఉంటుందా? ఎస్, రమణ భగవాన్ చెప్పింది ఎంత సత్యమయ్యా, నిజమే, రైట్. ఆ కళ ఇప్పుడు నీకు జ్ఞాపకం వస్తుంది. రాత్రి కన్న కళ ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. వాని మెదడులు వేర్వేరైన దృశ్యాలు మనసులో గోచరిస్తాయి. ఇది తలల కిందుగా చెప్పుకున్నట్టుగానే మెదడులు వేరైనా ఆ దృశ్యాలు రెండు సందర్భాల్లో మనసుకే వచ్చాయి. ఇది మంచి విషయం. మెదడులు వేరు, మనసు ఒకటే. మనమేమనుకుంటున్నాం, మనసు మెదడు ఒకటే, మనసులు వేరుగా అనుకున్నాం.
బాగా విన్నారు నాయన? ఏనైనా మనం ఏమనుకున్నాం, మెదడు ఒకటే, జాగృత అవస్థలో మనసు వేరు, స్వప్నావస్థలో మనసు వేరు అనుకున్నాం మనం. ఆయన చెప్తే అలా చెప్పడం లేదు. మెదడులు వేరు వేరు, ఆ మెదడులు రెండు వేరు వేరుగా వస్తుండేది మనసుకి. నన్ను ఇప్పుడు అర్థమైందా? మనసుకు గోచరమయ్యాయి నిజమే. ఎందుకనగా అలా ఎందుకు నాన్నని మీరు అనొచ్చు, నేను చెప్తాను. మెదడు ఒకటే అయినా రాత్రిలో ఆ కలలో మనం నేనన్నా అసలు ఇంపాసిబుల్, అసాధ్యమైనటువంటి పనులు కూడా నువ్వు చేసేవా లేదా కలలో? అసాధ్యమైన పనులు, ఆకాశంలో ఎగరడం, సముద్రంలో దూకడం, ఇవి జరిగాయా లేదా? నిజంగానే అది సాధ్యమా? కాదు. కాబట్టి ఆ సందర్భం వేరు, ఈ సందర్భం జాగృత అవస్థలోకి వచ్చి ఇప్పుడు ఇలా ఉన్నాం. ఈ రెండు పరిస్థితులు వేరు వేరు కదా, ఇవి రెండు వేరు వేరు, అలా కాదు అని చెబుతున్న మనసు ఒకటే. అది అసాధ్యమైన పని అని తెలిస్తే, రెండు తెలిస్తేనే చెప్పగలం, ఒకటే తెలిస్తే చెప్పేదానికి అవకాశం లేదు. ఒక వ్యక్తికి మంచి మార్కులు వచ్చాయని మీరు ఎలా చెప్పగలరండి? ఇంకొక వ్యక్తి ఉంటేనే అతనికంటే ఇతనికి మార్కులు వచ్చాయని ఆ భేదం, దాన్ని సాపేక్షం అంటారు. ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటేనే. అలా రెండింటిని బేరీజు వేసుకుని ఇది కళ అని నిర్ణయించడానికి మీకు మనసు ఒకటి, అది ఇది రెండింటిని చూసిందై ఉండాలి. నన్ను అర్థమైందైనా? దానిని దీనిని రెండింటిని చూసిన మనసు ఉంటేనే అది కళ అని, ఇది జాగ్రత్త అని చెప్పావు, లేకపోతే చెప్పేదాన్ని కుదరదు. కాబట్టి ఈ మనసు వేర్వేరు అయినటువంటి దృశ్యాలు మనసులోనే గోచరించాయి. మనసు ఒకటే, దృశ్యాలు రెండు వేరువేరుగా గోచరించాయి. ఇది మనకు అర్థమైతే చాలు నన్ను. కాబట్టి కరెంటు శక్తి తీగల్లో ఏ తీగలైనా ప్రయాణం చేస్తుంది. అది రాగి తీగలో పోతుంది, అల్యూమినియం పోతుంది, బంగారులో పోతుంది. బంగారు తీగలో కూడా బాగా గుడ్ కండక్టర్, విద్యుత్తు శక్తిని బాగా ప్రవహింపచేసే దానిలో బంగారు కూడా నంబర్ 1. అయితే దాన్ని కొని మనం వేయలేం కాబట్టి వేయలేం. అందుకని దేనికి నిలిపాం మనము? రాగి దాకా నిలిపాం. రాగి అత్యుత్తమంగా తీసుకుపోతుంది కరెంటుని. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి అనేక వైర్ల ద్వారా పోతుంటుంది. ఆ కరెంటు తీగ అనేది మెదడు, శక్తి అనేది కరెంట్. ఇప్పుడు చెప్పండి, శక్తి వేరు మెదడు వేరు, అవునా లేదా? శక్తి కరెంటు ద్వారా, ఆ కరెంటు దానిలో నుంచి పోతుంది. అది అల్యూమినియం కావచ్చు, ఇనుము కావచ్చు, రాగి కావచ్చు, whatever it may be. ఇప్పుడు అర్థమైందా? అలా మెదడులో నుంచి ఆ ఆలోచనలు జరుగుతుంటాయి.
కాబట్టి మనసు మెదడు ఒకటి కావు. జాగ్రత్త స్వప్న సుసుప్తులు మనస్సుకే. ఇంత బాగా చెప్పాడు ఆయన. ఈ జాగ్రత్త కానీ సుసుప్తి కానీ స్వప్నం కానీ వచ్చేది మనస్సుకే, మెదడుకు దానికి సంబంధం లేదా? అది ఊరికి ఉంటుంది ముద్దలాగా, అదొక కండక్షన్. మనం కూడా ముద్దేనండి, ఎముకలు ముద్దేనండి, మన జడ శరీరం అండి, దీంతో ఏ పని లేదండి. ఈ మనసు దీంతో ఆడుకొని ఆడుకొని ఫుట్బాల్ ఆడి వదిలేసి వెళ్తుంది. <laughs> సామాన్యమైంది కాదు అది. నీ మనసు నీతో ఆడుకొని ఫుట్బాల్ ఆడుకొని శరీరాన్ని ఇంక పని రాదైతే ఆగో వదిలేదండి ముసలోడు. ఎంత డేంజరో తెలుసు అది. దాన్ని పట్టుకొని మనం రెండింటిని కలిపి నేను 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 అని శరీరంతో ఊగిసలాడి, అందుకని మహాత్ములు బో ఇంకా ఎన్నేళ్ళు బతుకుతావరా దీనిలో, వదిలేద్దాం చాలండి, వెళ్ళిపోవాలి. ఒకరి మీద ఆధారపడి ఉన్నంత వరకు దీని. కాబట్టి మనసు మెదడు ఒకటి కావయా అని భగవాన్ మనకు స్పష్టంగా సెలవిచ్చారు. ఈ విషయాన్ని మనం పరిగణలో తీసుకుందాం. హరి ఓం.